గుంటూరు పట్టాభిపురం కమిటీ హై స్కూల్లో పలు సేవా కార్యక్రమాలు జరిగాయి పాఠశాల మౌలిక సదుపాయాల కోసం పూర్వ విద్యార్థి కొల్లా ముద్దు కృష్ణ పన్నెండు లక్షల విరాళాన్ని అందజేశారు ఈ కార్యక్రమంలో స్కూల్ కమిటీ ప్రతినిధులు జి శివరామకృష్ణ పరమహంస తదితరులు పాల్గొన్నారు తాను చదువుకున్న పాఠశాల అభివృద్ది కోసం పూర్వ విద్యార్థులు ఆర్థికంగా సాయం అందించడం గర్వంగా ఉందని అతిథులు తెలిపారు ప్రతి ఒక్కరూ చదువు ద్వారా ఉన్నత శిఖరాలకు చేరుకుని తమకు మంచి జీవితాన్ని అందించిన పాఠశాల అభివృద్ధికి కృషి చేయాలని పిలుపునిచ్చారు

గ్రేవెల్ అనేది ఉంటది ప్రపంచ సమాజం కోసం సమాజ ఆశాయి అనే సర్కారీ ఉంది కూడా మనం తాపాయని సహాయం సహాయం అనేక రకాలుగా మనం చేస్తున్నాం అడే కాదు చదువుకో చదువుకో ఎవరు చెప్పట్లేదు बड़े ड्रा कृष्ण साहरा బీపురం హై స్కూల్ ఏ యూనిట్ ఆఫ్ హిందూ కాలేజ్ అండ్ హై స్కూల్స్ కౌన్సిల్ యొక్క ప్రాంగణంలో ఇవాళ దశిక రామారావు గారి విద్యాభవన్ దశిక విద్యాభవన్ అనే దాని మీదట ఫస్ట్ ఫ్లోర్లో ఉన్నటువంటి పాత పైకప్ అంతా కూడా శిథిలావస్థకు వస్తున్న సమయంలో శ్రీ కొల్లా రాధాకృష్ణమూర్తి గారు శ్రీమతి రాధాబాయి గారు గార్ల సుపుత్రుడు అయినటువంటి కొల్లా మధుకృష్ణ గారు ఈ పట్టాభిపురం హై స్కూల్లో చదువుకొని ఉన్నత విద్యలు చదువుకున్న తర్వాత వారు అనేక దేశాల్లో పర్యటించి ఉద్యోగాలు బిజినెసెస్ చేస్తూ మన రాష్ట్రంలో ఉమ్మడి రాష్ట్రంలో హైదరాబాద్లో ఇప్పుడు వారి యొక్క ఆఫీస్ ఉంది త్రూఅవుట్ ఇం వరల్డ్ వారు వారి యొక్క ఐటీ సర్వీసెస్ని బిజినెస్ రూపంలో అందిస్తూ ఉన్నారు వారు ఈ స్కూల్లో చదువుకున్న ఈ స్కూల్ మీద ఉన్నటువంటి ప్రేమ ప్రేమానురాగాలతో వారు ఈ స్కూల్కి ఒక పన్నెండు లక్షల రూపాయలు విరాళంగా ఇచ్చి ఆ పైకప్పును మొత్తం కూడా మార్పించి దాన్ని మనం ఈ రోజున రీఫ ఇది చేసిన తర్వాత ఇవాళ ఓపెన్ చేసుకోవడం జరిగింది ఇది అందులో ఏడు క్లాస్ రూమ్స్ ఉన్నాయి ఆ ఏడు క్లాస్ రూమ్స్ కూడా ఇక్కడ చదువుకుండేటువంటి ఇంగ్లీష్ మీడియం విద్యార్థులకి చక్కటి వసతులతో ఉపయోగపడటానికని వారు ఇచ్చారు వారిని ఈ శుభ సందర్భంలో మేము ఇవాళ ఇక్కడ వారిని పిలిపించి వారి ద్వారా వారి తల్లిదండ్రుల ద్వారా ఇనాగ్రేషన్ చేయించాం ఇక్కడ ఉన్నటువంటి టీచర్సు పాల్గొన్న వారందరూ కూడా ఈ యొక్క ఇనాగ్రేషన్ సభలో ఉన్నారు ఇప్పుడు మధు కృష్ణ గారు మాట్లాడతారు ఈరోజు నేను ఈ ఈ స్కూల్లో నైన్టీన్ ఎయిటీ సెవెన్లో గ్రాడ్యుయేట్ నా టెన్త్ క్లాస్ కంప్లీట్ అయింది ఈరోజు ఇక్కడికి వచ్చి అందరు టీచర్లతో కలిసి ఇలాగ పిల్లలతో కలిసి మా తల్లిదండ్రుల సమక్షంలో మాట్లాడడం కూడా నాకు గర్వకారణంగా ఉంది ఫస్ట్ ఆఫ్ ఆల్ అందరం కూడా చదువుకున్నాం స్కూల్లో కానీ ఈ స్కూల్లో చదువుకొని నేను చాలా యూనో గ్రోన్ అప్ పిల్ల అండ్ ఈరోజు ఇన్ని దేశాల్లో పరి పర్యటించి ఈరోజు నేను హైదరాబాద్లో కూడా ఉన్నానంటే మెయిన్ మెయిన్ కాజ్ ఈస్ బికాస్ ఆఫ్ ది స్కూల్ సమ్ సడన్లీ హ్యాపీ టు కమ్ బ్యాక్ హియర్ కంట్రిబ్యూట్ టువర్డ్స్ స్కూల్ అండ్ మెయిన్ ఇంపార్టెంట్ ఈస్ దిస్ ఈస్ ఆల్ బికాస్ ఆఫ్ త్రీ పీపుల్ హియర్ టీచర్ రమణీయ గారు కానీ అలాగే ప్రభంస్ గారు కానీ మా మిత్రులు కానీ అందరం కలిసి అనుకున్నాం ఇక్కడ చేద్దామని సో ఐఎమ్ హ్యాపీ టు బి హియర్ అండ్ యూ నో హ్యాపీ టు బి పార్ట్ ఆఫ్ దిస్ ప్రోగ్రామ్ టుడే థ్యాంక్ యూ తల్లిదండ్రులకి బిడ్డ పుట్టినప్పుడు కాదు వాళ్ళు ప్రయోజకుడు సమాజానికి ఏదైనా చేసినప్పుడు చాలా ఆనందిస్తారు అలాగే మేము కూడా ఈరోజు చాలా సంతోషపడుతున్నాము మా బిడ్డల్ని మేము విలువలతో పెంచాము దానికి తార్కాణంగా ఈరోజు వాళ్ళు చదువుకున్నటువంటి పాఠశాలకే వచ్చి వాళ్ళు ఈ కార్యక్రమం నిర్వహణ చేయటము ఇక్కడ భవన పునర్నిర్మాణంలో వాళ్ళ వంతు బాధ్యతగా ఒక పన్నెండు లక్షలు ఇచ్చి నా బిడ్డ ఈ సహాయం చేశాడు అంటే తర్వాత పిల్లలు చదువుకోవడానికి ఒక మార్గదర్శనం ఇచ్చినటువంటి వాళ్ళు కూడా ప్రేరణగా తీసుకొని మనం సంపాదించిన దాంట్లో ఎంతో కొంత సమాజానికి ఇవ్వాలి అనేటువంటి ఉద్దేశంతోనే మా పిల్లలు కూడా మేము పెంచాము అట్లాగే వాళ్ళు ఈ కార్యక్రమాలు చేస్తున్నందుకు మాకు చాలా ఆనందంగా ఉంది ఒకసారి అందరికీ కూడా ధన్యవాదాలు మా స్కూల్ మేనేజ్మెంట్ తరఫున అలాగే హిందూ కాలేజ్ కౌన్సిల్ మధుకృష్ణ గారికి ధన్యవాదాలు తెలుపుకుంటూ ఈ అవకాశాన్ని ఇచ్చిన వారికి వాళ్ళ పేరెంట్స్కి వాళ్ళ బ్రదర్కి కూడా నమస్కారాలు తెలియజేస్తూ ఈ డెఫినెట్గా ప పట్టాపురం హై స్కూల్లో డెఫినెట్గా ముందుకెళ్తుందని చెప్పుకుంటూ ధన్యవాదాలు